అందరికీ నమస్కారం. Welcome back to our channel. Telangana రాష్ట్రంలో నాలుగు లక్షల రూపాయల యువ వికాస్ పథకానికి సంబంధించి కొన్ని కీలక డేట్ల గురించి మనం ఈ వీడియోలో మాట్లాడుకుందాం. వాస్తవానికి ఈ పథకాన్ని తెలంగాణ రాష్ట్రంలో ప్రారంభించినప్పటి నుండి ఇప్పటి వరకు దాదాపుగా రెండు లక్షల అప్లికేషన్లు మాత్రమే అందినట్లుగా సమాచారం తెలుస్తుంది. ఇందులో తాజాగా ప్రభుత్వం ఓబీసీ అంటే ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి కూడా అవకాశం కల్పించింది. సో ఓసీ మిత్రులు కూడా దీన్ని అప్లై చేసుకోవచ్చు అనేది ఆలోచన చేయండి. అయితే ఈ నాలుగు లక్షల రూపాయలలో యాభై వేల రూపాయలు లబ్ధి చేకూరితే మాత్రం పూర్తి స్థాయి సబ్సిడీని ప్రభుత్వం ప్రొవైడ్ చేయబోతుంది. అలాగే లక్ష రూపాయలు తీసుకుంటే తొంభై శాతం సబ్సిడీ, అలాగే రెండు లక్షలు తీసుకుంటే ఎనభై శాతం సబ్సిడీ, అలాగే నాలుగు లక్షలు తీసుకుంటే డెబ్బై శాతం సబ్సిడీని అయితే ప్రభుత్వం అందించబోతుంది. అర్హులైన లబ్ధిదారులకి ప్రభుత్వం జూన్ రెండున మా మంజూరు పత్రాలను అందించబోతుంది. ఇందులో ప్రభుత్వం ద్వారా కొంత, అలాగే బ్యాంకు ద్వారా లోన్ ప్రక్రియల ద్వారా కూడా కొంత అందించనుంది. ధన్యవాదాలు.